Welcome to Vahini T V. Breaking news చూస్తున్నాం మనం. రైట్, దీన్ని బ్రేకింగ్ న్యూస్ అని అన్నా లేకపోతే డైలీ సీరియల్ అన్నా నాకే అర్థమవుతలేదు. ప్రతిరోజు వార్తలలో కవితక్క ఎపిసోడ్ అయితే ఉంటుంది. జనరల్గా ఐపీఎల్ మ్యాచ్ జరిగేటప్పుడు వేరే ఏ వార్తలు చూడరు జనాలు, కానీ ఇటు ఐపీఎల్ ఎంత ఆసక్తిని రేకెత్తిస్తుందో ఇటు Kavitha liquor scam arrest episode కూడా అంతే ఆసక్తి రేకెత్తిస్తుంది. రోజు రోజు కూడా మలుపులు తిరుగుతోంది. ఈ రోజు జ్యుడిషియల్ కస్టడీ విధించింది. ఒకసారి వార్త చదువుతా, చదివిన తర్వాత కవితక్క బయటకు ఏం మాట్లాడిందో వినిపిస్తా. చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఉన్నాయి, మీరు ఉండాలి లైన్లో జరసేపు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు మరో భిక్షాకు తగిలింది. కొత్తగా భిక్షాకు ఏం లేదు, తలుతూనే ఉన్నాయి. ఈ కేసులో కవితకు మధ్యంతర బెయిల్ ఇచ్చేందుకు రై రౌస్ ఎవెన్యూ కోర్టు నిరాకరించింది. ఈడీ వాదనతో ఏకీభవించిన న్యాయస్థానం ఆమెకు పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. కవితను తీహార్ జైలుకు తరలించాలని న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఏప్రిల్ తొమ్మిదవ తేదీ వరకు కవిత జ్యుడిషియల్ రిమాండ్లో ఉండనున్నారు. సో తీహార్ జైలుకు అయింది ఆఖరి గతి. ఏమంటారు, తీరొక్క చీర కట్టిన కవితక్క ఇవాళ తీహార్ జైలుకు అది పరిమితం కాబోతుంది. మరి ఏం చెప్తుంది? కోర్టు ఆదేశాల నేపథ్యంలో ఆమె జైలుకు తరలించేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్ ఏప్రిల్ ఒకటిన విచారణ చేపడతామని ఏం చేసినా కష్టమే. కవితకి ఏం మాట్లాడుతుంది ఒకసారి ఆ కాన్ఫిడెన్స్. వాస్తవానికి అరెస్ట్ చేసిన రోజు ఇట్లా పెట్టి ఇట్లా అనుకోవడం ఏంది కదా, తెలంగాణ ఇది తెలంగాణ ఆడబిడ్డకు అవమానం జరుగుతుంది అదని కథలు కథలు చేసారు కదా. ఇగో కవితకి ఏమన్నా ఒక్కసారి వినూరు ఇది.
జై తెలంగాణ, జై kcr.
అగో
కడిగిన ముత్యంలా బయటికి వస్తాను నేను.
జై తెలంగాణ జై kcr అట. అసలు ఈ కే తెలంగాణ నినాదాన్ని ఎందుకు వాడుతుంది కాబట్టి లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యి కూడా ఇంకా తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ. ఏం మా పరువు తీసేయడానికి కాకపోతే ఎందుకు ఆ జై తెలంగాణ నాకు అర్థం కాదు. మీ ఏడుపేదో మీరు ఏరు మీరు ఏడవాలే, ఆ బెయిల్ ఎట్లా రావాలనో గాసంగా చూడాలి. కానీ జై తెలంగాణ జై తెలంగాణ ఢిల్లీలో కూడా ఉద్యమం చేసినప్పుడు అన్నామంటే అదో లెక్క. ఇప్పుడు కూడా ఏం ఉద్యమం ఎవరికి పెట్టినామని జై తెలంగాణ అంటున్నావు? కడిగిన ముత్యం లెక్క బయటకడతాడు అక్క. కడిగిన ముత్యం లెక్క కాదు, తీహార్ జైలు పోయి బోలుగాడు కాలే, అడిగి పోయి బోలుగాడుగు. ఇంకేమన్నా ఏందా? ఇగో
టెంపరీగా జైల్లో పెట్టొచ్చు, కానీ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేరు.
అగో టెంపరీగా జైల్లో పెడతారు. టెంపరీ మరి జైలు టెంపరీగా పోయినా పర్మనెంట్ పోయినా జైలు జైలు పోవడే, తప్పు తప్పే అవుతుంది అక్క. ఇంకా
This is a not a money laundering case, it is a political laundering case.
ఏమో
One accused has already joined B J P.
అగో
Second accused is getting a B J P ticket. Third accused has given fifty crores in electoral bonds. This is not a money laundering case, it
electoral bonds విషయం నువ్వే మాట్లాడాలి. మీ బీఆర్ఎస్ పార్టీకి ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో ఎన్ని పైసలు వచ్చినాయి? ఇంకా మస్తు కథలు చెప్తుందా?
is a political laundering case. It is a fabricated and false case.
అంతే
We will come out very clean. Jai Telangana.
అంతే.
Jai Telangana.
ఏమో Yadagirigutta కాడ భక్తులు దాని నీళ్ళ సౌకర్యం లేకపోతే అవి లేకపోతే లైన్లో వాడు ఉడతారు చూడు గిట్లకి చెవులుపి. ఈ ప్రభుత్వం ఏం చేస్తలేదు, సౌకర్యాలు చేయాలి, మేము పేదల ఇళ్ళ చచ్చిపోతున్నాం అన్నట్టు బయటకు ఇండికేషన్ తీస్తారు మీడియా అత్తే. సెల్ ఫోన్లు కనబడంగానే ఆగం ఆగం అవుతుంది. కనీసం మన తెలంగాణలో ఏమైనా చూస్తారేమో నా గురించి, ఇంత సింపతి వస్తుందేమో అని, ఇది పొలిటికల్ లాండరింగ్ కేసు, ఇది మనీ లాండరింగ్ కేసు కాదు అది అని చెప్పేసి ఏమో డైలాగ్ చెప్తా ఉంది అలాకెళ్ళి. పాపం అక్కకు కెమెరా
No, no, no. We are fighting it out. It is an illegal case.
అంతే అంతే. అసలు జైలుకే పోను, అసలు ఆడ మ్యాటరే లేదు, అరెస్ట్ చేస్తారా దమ్ముంటే రారి, ఈడేంది బోడి ఏందని మీ అన్న నువ్వు కే మీ డాడీ గౌరవ మాజీ ముఖ్యమంత్రి అందరు మస్తు డైలాగ్ వేసారు కదా, మరి జైలు దాకా పోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇంటి దాకా వచ్చి నేను పట్టుకొని పోయారు కదా, ఇంకా కూడా దాన్ని కప్పుచ్చుకునే ప్రయత్నం, కడిగిన ముత్యం లేక బయటకు వస్తా, ఇది పెద్ద కేసే కాదు, నాలుగు రోజులు టెంపరీగా పోతా, ఇవి ఎన్ని చెప్పినా నమ్మే పరిస్థితుల జనాలు లేరు. ఇంకెన్ని రోజులు చెప్పుకుంటూ పోతావు? రేపు పొద్దుగాల శిక్ష పడ్డాక కూడా, కన్విక్షన్ పడ్డాక కూడా, ఏమైనా అయినాక కూడా ఇది పొలిటికల్ ల్యాండరింగ్, ఇదంతా కావాలని చేసిర్రు, మా అంటే ఒక ఏడాది ఉంటా జైల్లో, రెండేళ్ళ ఉంటా మళ్ళీ బయటకు వస్తా, ఎన్ని రోజులు చెప్పుకుంటూ పోతారు ఈ కథ నాకు అర్థం కాదు. ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ చెప్తా. kcr ఎంత క్లారిటీతో ఉన్నాడు ఆయన బిడ్డ అరెస్ట్ అవుతుందని అంటే, ఇగో జనరల్గా అరెస్ట్ కాగానే దాన్ని ఏమంటారు, ఖండించాలి కదా, ఇది ఇల్లీగల్ కేసు అది ఇది గిట్లా అరెస్ట్ చేసిరని చెప్పేసి. మూడు రోజుల కింద కేజ్రీవాల్ అరెస్ట్ అయిన తర్వాతనే kcr కు సోయొచ్చింది, నా బిడ్డను కూడా అరెస్ట్ చేసిరని. బిడ్డ అరెస్ట్ అయినప్పుడు ఖండించలే, కేజ్రీవాల్ అరెస్ట్ అయిన తర్వాత ఇద్దరు కలిపి ఒకటే ఒకటే ముఖాన కొట్టేసినట్టు. ఏంది, ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ గారి అరెస్టు దేశ ప్రజాస్వామ్య చరిత్రలో మరో చీకటి రోజు. ప్రతిపక్షాన్ని నామరూపాలు లేకుండా చేయాలనే ఏకైక సంకల్పంతో కేంద్రంలో అధికార బీజేపీ వ్యవహరిస్తున్నదని ఇటీవల జరిగిన జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ మరియు బీఆర్ఎస్ MLC kavitha arrest ఘటనలు రుజువు చేస్తున్నాయి. ఇది ముఖ్యమంత్రిని పెద్ద చూపెట్టి kavitha arrest చిన్నగా చూపెట్టే ప్రయత్నం అన్నట్టు. kavitha arrest అయిన రోజే పెడితే ముఖ్యమంత్రి బిడ్డ అరెస్ట్ అయిందని దేశమంతా చూస్తుంది కదా, దేశకి నేత కదా, మొత్తం దున్నేత రాజకీయ దేశ రాజకీయాల దున్నేత అని చెప్పిన వ్యక్తి కాబట్టి kcr పోస్ట్ పెడితే చాలా దేశవ్యాప్తంగా పోతుంది కాబట్టి అది అప్పుడు పెట్టలే. ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ అరెస్ట్ అయినాక ఆయన పేరు పెట్టి mlc kavitha పేరు, ఈ జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ పేరు ఇవన్నీ పెట్టిన తర్వాత ఎమ్మెల్సీ చిన్నగా కనబడుతుంది కవితది, ఆ పేరు జోడించి అరెస్ట్ ఘటనలు రుజువు చేసిన. ఇందుకోసం ఈడీ, సిబిఐ, IT తదితర కేంద్ర దర్యాప్తు సంస్థలను కేంద్ర ప్రభుత్వం పావులుగా వాడుకుంటుంది. అసలు రాష్ట్రంలో అడుగుపెట్టనీయకుండా చేసి అరెస్ట్ కాకుండా చాలా ప్రయత్నాలు చేసిన అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడు నీ వల్ల కాలేదు, వచ్చి అరెస్ట్ చేసిరు. నువ్వు రాష్ట్ర దర్యాప్తు సంస్థలు నువ్వు ఎట్లయితే హస్తగతం చేసుకొని నువ్వు చెప్పినట్టు వినేటట్టు చేసినావు, పోలీస్ వ్యవస్థను ఎంత నిర్వీర్యం చేసినావు. రేవంత్ రెడ్డి ఇంట్లో చీమ చిట్టుకుమన్నా ఇన్నవాట కదా, మొత్తం ఇల్లునే ట్యాపింగ్ చేసిరట, ఫోన్ ట్యాపింగ్ కాదు. ఇంత దుర్మార్గాలు బయటపడుతున్నాయి, ఎంత అరాచక పాలన సాగించారు మీరు.
ఇవాళ మీరు అన్ని విషయాలు చెప్తారు. ప్రజాస్వామ్యాన్ని గొడ్డలపేటగా పరిణమిస్తున్న బీజేపీ ప్రభుత్వ చర్యలను భారత రాష్ట్ర సమితి తీవ్రంగా, ఏ భారత రాష్ట్ర సమితి ఎక్కడ ఏడ్చిందా టీఆర్ఎస్ అని చేసుకోరు, మళ్ళీ కనీసం ఆ సెంటిమెంట్ తోటన్నా మళ్ళీ నాలుగు ఓట్లు పడతాయి. ఆ డిమాండ్ కూడా వస్తుంది బయట గట్టిగానే. కేజ్రీవాల్ అరెస్ట్ రాజకీయ ప్రేరేపిత అరెస్ట్, అక్రమ కేసులను వెంటనే వెనక్కి తీసుకుని అరెస్ట్ చేసిన వారిని వెంటనే మీడియా ముందుకు వచ్చి మాట్లాడాలి, మైక్ల ముందట. ఎప్పుడు ఓడిపోయినావంటే మొదలిగా సభల కాడ నీ పైసలు ఇచ్చి తెప్పించుకున్న జనాల ముందట, జేజేలు కొట్టే జనాల ముందర మాట్లాడుతున్నావు తప్పితే ఏంటంటే నాకు ప్రెస్ మీట్ పెట్టి ఎదుర్కో, జనాలకు సమాధానం చెప్పు. చాలా ప్రశ్నలు ఉన్నాయి అడగాల్సినవి. నీ ఓటర్గా, నీ కాన్స్టిట్యున్సీ ఓటర్గా నాకు కూడా చాలా ప్రశ్నలు ఉన్నాయి. ఎన్ని రోజులు దాచుకొని దాచుకొని గివే ఫేస్బుక్ స్టేట్మెంట్లకు పరిమితం అవుతావు సార్. సో ఇది ఆ kavitha arrest సంబంధించి అయితే తీహార్ జైలుకు పోతుంది, మళ్ళీ ఎన్నడవుతుందో అక్క తెలియదు. మా స్నేహితుడు ఈ కవితక్క సంబంధించి ఈసారి బతుకమ్మకు బ్రాండ్ అంబాసిడర్ అంటది కదా, ఈసారి బతుకమ్మ పండుగ కూడా జైలు అయ్యేటట్టుంది. ఆ తీహార్ జైలునే నాలుగు పూలు తెప్పించుకొని బతుకమ్మ గాన్ని ఆడిగా బతుకమ్మకు బ్రాండ్ అంబాసిడర్ అని చెప్తావు కదా, మరి ఆ జైలు ఉండే ఆ ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కూడా జైలుకెళ్ళి పరిపాలన చేస్తున్నాడ, ఆ బతుకమ్మ కూడా జైలుని ఆడాల్సి వచ్చినట్టుంది కవితక్కి ఈసారి పరిస్థితి. సో ఇది ఇప్పటివరకు ఉన్న అప్డేట్.